నమస్తే, welcome to ma telangana tv. Patancheru మండలంలో తెలంగాణ ఉద్యమకారిణి వీరవనిత chakali ilamma vardhanti ఘనంగా నిర్వహించారు. వీరనారి chakali ilamma వర్ధంతిని పురస్కరించుకొని పటాన్చెరు డివిజన్ పరిధిలోని సాకి చెరువు కట్టపైన ఏర్పాటు చేసిన కార్యక్రమంలో chakali ilamma చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించిన పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి మాట్లాడుతూ తొలి భూ పోరాటానికి నాంది పలికిన వీరమాత chakali ilamma, సామాజిక ఆధునిక పరిమాణానికి నాంది పలికిన స్త్రీ ధైర్యశాలి. ఈ కార్యక్రమంలో హాజరైన కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ విజయ్ కుమార్, సీనియర్ నాయకులు గూడెం మధుసూదన్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు నరసింహారెడ్డి, రజక సంఘం అధ్యక్షులు మహేష్ తదితరులు పాల్గొన్నారు.
భూస్వామ్య ఆగడాలను ధిక్కరించిన వీర మహిళ, అణగారిన ప్రజల కోసం, రైతాంగం కోసం.
ఈరోజు chakali ilamma గారి 39వ వర్ధంతిని పురస్కరించుకొని పటాన్చెరులో ఆమె వర్ధంతి కార్యక్రమాలు చేపట్టి ముందుకు పోవడం జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులందరూ, మహిళా సోదరుమణులు, పత్రికా సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, chakali ilamma గారు ఆమె ఈ రాష్ట్రం కోసం, ఈ దేశం కోసం బ్రిటిష్ వాళ్ళతోటి కానీ ఆమె పోరాటం చేసి సామాన్య ప్రజల కోసం కుటుంబాన్ని వదిలేసి సామాన్య ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను దృష్టిలో పెట్టుకొని పోరాటం చేసిన యోధురాలు ఆమె chakali ilamma గారు. అటువంటి మహనీయులను స్మరించుకుంటూ వారి అడుగుజాడల్లో నడుస్తూ మనము మన ప్రాంతంలో అందరూ భాగస్వాములయ్యి అటువంటి కార్యక్రమాలు చేపడుతూ ముందుకు సాగాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే chakali ilamma గారి లాస్ట్ టైము వర్ధంతి జయంతి సందర్భంగానే దీని విగ్రహావిష్కరణ చేయాలనుకుని చెప్పి కాంస్య విగ్రహం పెట్టడం జరిగింది. అది రోడ్ వైండనింగ్ రావడంతో ఎక్కడి వరకు వస్తుంది, మొన్ననే మెజర్మెంట్లు చేపించడం జరిగింది. ఆ రోడ్ సెంటర్కి వెళ్ళి సెట్ బ్యాక్ 100 ఫీట్ ఉండాలనే ఆలోచనతో నేషనల్ హైవే నామ్స్ ఉన్నాయి. దాని మూలాన వాళ్ళందరూ కుల పెద్దలందరూ చాలాసార్లు నా దగ్గరికి వచ్చినప్పుడు గిట్ట చెప్పడం జరిగింది, కొద్దిగా ఓపిక పట్టండి. అక్కడ నవపానికేకలు బ్రిడ్జ్ ఇక్కడ మన మార్కెట్ వరకు.